24 గంటలు కరెంటు కావాలంటే బీఆర్ఎస్కు ఓటేయండని, 3 గంటలు కరెంటు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయండని నారాయణపేట ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్నారు. దామరగిద్ద మండలం క్యాతన్పల్లి నుండి ఎన్నికల శంఖారావాన్ని మోగించారు. నారాయణపేట నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న తనను మూడోసారి గెలిపించాలని కోరారు.
నేను ఇంత వేల మంది ప్రజలు ఉన్నారు, చాలా మంది దీంట్లో రైతులు ఉంటారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నానయ్యా మిమ్మల్ని అందరినీ, మీకు 24 గంటలు కరెంటు కావాలా, 3 గంటలు కరెంటు కావాలా? ఒక పని చేద్దాం, మనమంతా కూడా ఒక పని చేద్దాం. 24 గంటలు కరెంట్ ఎవరు కావాలో అందరు చేయలేపండి. 24 గంటలు కరెంట్ ఎవరు కావాలో వాళ్ళు చేయలేపండి. 24 గంటలు కరెంటు కావాలన్న వాళ్ళందరూ కూడా చేయలేపండి. అయ్యా పేపర్లో ఒకసారి ఫోటో కొట్టండి అయ్యా, ఎవరెవరికి 24 గంటలు కరెంటు కావాలో వాళ్ళందరూ చేయలేపాలని చెప్తున్నారు. ఆల్మోస్ట్ అందరికీ కావాలి, అందరికీ 24 గంటలు కావాలన్నట్లుంది. అయ్యా మీరు చేయించండి. ఇప్పుడు ఇంకో చూపియండి అయ్యా. అయ్యా ఇవాళ నేను ఒకటి అడుగుతున్నా, కారు గుర్తు కోటేయండి. 3 గంటలు కరెంట్ ఎవరు కావాలో వాళ్ళందరూ కూడా చేతి గుర్తుకు కోటేయాలని చెప్పి నేను విన్నవిస్తున్నా మీకు అందరికి. ఇంకేముందా తెలిసిపా, అన్నం ఉడికిందా లేదా అని చెప్పనీకే కుండంత పిసుకాలనా, 4 మెతుకులు పిసుకుతే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ రిజల్ట్ ఏంది, మన ఎలక్షన్ రిజల్ట్ ఏందని మీకు తెలిసిపోయి. 24 గంటలు అంటే అందరు చేయలేపుతారు, 3 గంటలు అంటే ఎవరు లేపలే. ఇక.